హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ, ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? అతన్ని చూస్తే మామూలు దొరలాగే ఉన్నాడు గాని కూలీ అనుకోలేదు. మన ఊళ్ళో అయితే కూలీలు ఇట్టే దొరికిపోతాడు. వాణ్ణి చచ్చినా ఏమండి అని మనం అనలేము. అసలెందుకనాలి? బయటకు రావడంతోనే నాలుగు వైపులా ఆశ్చర్యంతో చూశాను. నేను మద్రాసు లాంటి స్టేషన్లు చాలా చూశాను గాని ఇంత పెద్ద స్టేషన్ నాకెక్కడా కనపడలేదు. ఇది ఎన్ని మైళ్ళు పొడుగుంటుందా అనిపించింది. అధమం ఒక మైలైనా వెడల్పు ఉండవచ్చును అనుకున్నాను. ఇందాక రైలు స్టేషనుకు కాక ఇంట్లోకి వెడుతుందా అనిపించడానికి కారణం ఇప్పుడు తెలిసింది. ఇంత వెడల్పు పొడుగు ఉన్న స్టేషను అంతటికీ గాజుకప్పు పైభాగాన కనిపించింది. ఇంత గాజు ఎలా దొరికిందా వీళ్ళకి అనుకున్నాను. అసలు గాజెందుకు వేశారు అనే సందేహం కూడా కలిగింది. ఒకవేళ ఏ కొబ్బరికాయైనా దానిమీద పడితేనో? లేక పక్కింటి కుర్రవాళ్ళెవళ్ళైనా ఆటల్లో వాళ్ళ లక్కపిడతలో పెంకుముక్కలో దీనిమీద విసిరితేనో ఇంత స్టేషన్ ఏమవుతుందా అనిపించింది. అయినా దానికి సమాధానం ఏదో మనమే ఊహించి తెలుసుకోవాలి గాని ఇలాంటి మోటు మనుషులను అడిగితే వాళ్ళు అతి తెలివిగా మాట్లాడామనుకుని నన్ను అవహేళన చేస్తారు. ఎందుకొచ్చినది బాధ? ఇంతకూ స్టేషను కప్పు ఎలా పోతే నాకెందుకు? అని అప్పటికి సమాధానం చెప్పుకున్నాను. ఇంతలో నా పక్కనున్న కుక్, అనగా వంటమనిషి కాదు, కుక్ కంపెనీ మనిషి బయటకు వెళదాం రాండి చెయ్యి పట్టుకుని ముందుకు తీసుకువెళ్ళాడు. 10 బారలు నడవగానే ప్లాట్ ఫాంలో మధ్య భాగం కొంత దానంతటదే పరుగెడుతుంది. దానిమీద కొందరు మనుషులు నిలబడి ఉన్నారు. దాని దారిన అది, దానితో పాటు దానిమీద మనుషులు ముందుకు సాగిపోతున్నారు. ఇది లోపల్నుంచి ఎక్కడి నుంచి వస్తుందో, దానికి అంతు ఉందో లేదో తెలియలేదు. నేను ఈ ఆలోచనలో ఉండగా నా పక్కనున్నతను నా చేయి పట్టుకుని తనతో పాటు నన్ను కూడా దాని మీదకి లాగాడు. అతను మేకులా అలాగే నిలబడ్డాడు కాని నేను మటుక్కు వెనక్కు పడబోయాను. అతను నా వీపు వెనక చెయ్యి ఆసరా ఇచ్చి నేను పడిపోకుండా ఆపుచేశాడు. మేము నిలబడ్డది కదిలే ప్లాట్ ఫాం. అది ముందుకు సాగుతూనే ఉంది. ఇది చాలా చిత్రంగా కనపడ్డది. ఇలా కొంతదూరం వెళ్ళిన తరువాత ఎదుట మేడమెట్లులాగా కనపడ్డాయి. దానిమీద కూడా ఇది పరుగెడుతూనే ఉంది. జనం పడకుండా అలా నిలబడే ఉన్నారు. వాళ్ళు పడకుండా ఎలా ఆగారా అని ఆలోచిస్తుంటే మేము నిల్చున్న భాగం కూడా మొదటి మెట్టు ఎక్కడం, నేను వెనక్కి పడబోవడం, మళ్ళీ ఆయన ఆసరాతో నిలబడ్డం, మేడమెట్లు ఎక్కినట్లు నన్ను కూడా ఎక్కమని తానెక్కుతూ చెప్పడం, తగుదునమ్మా అని నేను కూడా విద్య నేర్చుకుని క్షణంలో ఆ మెట్లు ఏ ప్రమాదం లేకుండా ఎక్కడం అన్నీ రెప్పపాటులో జరిగిపోయినాయి.
మరి కొంతదూరం సాదా ప్రదేశం మీద నుంచి ఇది నడుస్తుండగా నా స్నేహితుడు పక్కకు తప్పుకుంటూ నన్ను కూడా తనతోపాటు పక్కకు లాగేశాడు. ఆ ప్లాట్ ఫారం దారి దానిది అదో సెలయేరులా పోతూనే ఉంది. మేము మరో 10 బారలు నడిచి ఒక పెద్ద గది దగ్గర ఆగాము. అతను తలుపు తీయగా లోపల ప్రవేశించాను. నా సామానప్పుడే అక్కడికి ఎలా చేరిందో చేరింది. అక్కడ పదిమంది బల్లలమీద, కుర్చీలమీద కూర్చుని అక్కడకు వచ్చిన జనాభా సామాన్లు పెట్టెల్లోంచి తీయించి పరీక్షచేసి ఓ చీటీ ఇచ్చి వెలుపలకు పంపిస్తున్నారు. నా పెట్టెలు చూడ్డానికి సిద్ధంగా ఉన్న మనిషి నన్నెగాదిగా చూసి నా స్నేహితుడితో అర్ధోక్తిలో who is this dark? అన్నాడు. నా స్నేహితుడు ష్ అని నోరు మూయమన్నట్లుగా పెదవులమీద వేలు పెట్టుకుని సంజ్ఞ చేశాడు. This young prince is my friend from India. Come to study here. ఈ పిల్ల జమీందారు నా స్నేహితుడు. ఇండియానుంచి వచ్చాడు ఇక్కడ చదువుకోసం అని సామాను త్వరగా చూడమని సంజ్ఞ చేశాడు. వాడు పెట్టెతీసి ఒక్కొక్క వస్తువునే మునివేళ్ళతో ఎత్తి దూరంగా కింద పడేస్తున్నాడు. నాకు చాలా కోపం వచ్చింది. నేనేదో అనబోతున్నానని నా మిత్రుడు గ్రహించి నా చేయి గట్టిగా అదిమాడు ఏమీ మాట్లాడవద్దన్నట్లు. తరువాత నా పరుపుచుట్ట విప్పాడు. అందులో నా నారింజరంగు శాలువా చూసి నిర్ఘాంతపోయి గుండెలమీద చేయి వేసుకుని కళ్ళు మూసుకుని కుర్చీలో వెనక్కి జార్ల పడిపోయాడు. ఇదేమిటో వీడిలా పడిపోయాడు. కొంపదీసి నా కళ్ళ ఎదుటగానే హరీ అనడు కదా అని హడలిపోయాను. క్షణంలో తేరుకున్నట్టు కళ్ళు తెరిచి what is this? ఇదేమిటి? అన్నాడు. మై శాలువా అన్నాను. Your what? నీదేమిటి? అన్నాడు. మై శాలువా అన్నాను. వాడెంతో జాలిగా నాకేసి చూసి cannot you speak English my lord? English మాట్లాడలేవా నాయనా? అన్నాడు. నేను సమాధానం చెప్పబోతుంటే నా మిత్రుడు ఆయన ఇంగ్లీషు మాట్లాడలేకపోవడమేమిటి? చాలా చక్కగా మాట్లాడుతాడు. రైల్లో దారి పొడుగునా నాతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఇది వాళ్ళ దేశంలో ఉపయోగించే రగ్గు అన్నాడు. అక్కడ ఉన్న ఆసామి ఓహో అలాగా! చాలా బాగుంది. పోనీ ఇది అమ్ముతాడేమో కనుక్కో అని అడగగా నా స్నేహితుడు ఇంక చాల్లే ఊరుకో అన్నట్టుగా సంజ్ఞ చేశాడు. అది కాదయ్యా! ఈ పసివాడికి ఇది అమ్మే ఉద్దేశం ఉంటే గవర్నమెంట్ చేత కొనిపించి బ్రిటిష్ మ్యూజియంలో పెట్టిద్దామని గానీ నా కోసం కాదు. అతనికి లాభంగా ఉంటుంది. పోన్లే ఇంతకీ నాకెందుకు? అని తక్కినవన్నీ కూడా చూడడం పూర్తిచేసి ముగించబోతుంటే నా కచ్చికలు, తాటాకులు ఉన్న పొట్లం వాడి కంటపడింది. అది విప్పి ఇదేమైనా తినేదా? అన్నాడు. లేకపోతే మందా? అన్నాడు. ఇదేం విషం కాదు కదా? అన్నాడు.
మావాడు విరగబడి నవ్వుతున్నాడు. పైకి ఉబుకుతున్న నా ఉద్రేకం తగ్గించుకుని అలాంటిదేం కాదు. ఈ చూర్ణం నా పండ్లు తోముకోవడానికి. ఈ ఆకులు నాలుక గీసుకోవడానికి అని చెప్పాను. వాడికేమీ పూర్తిగా అర్ధంకాలేదు. సరే, మీ ఖర్మ అన్నట్టుగా గబగబా మాకు బయటకు వెళ్ళడానికి అనుమతి రాయించి లేచిపోయాడు. నేను చచ్చినట్టు అవన్నీ మడిచి మళ్ళీ లోపల సర్దుకున్నాను. మేము బయటికి వచ్చాము. మా వెనుకనే సామాన్లు వచ్చింది. బయటికి పోవడంతోటే వీధిలో విపరీతమైన జన సమూహం. అన్ని వైపులకూ ఎంతో తొందరగా నడిచిపోతున్నారు. ట్రాము కార్లు, మోటారు కార్లు, గుర్రపుబళ్ళు వేలాది సంఖ్యలో దౌడు తీస్తున్నాయి. ఇంత హడావిడి ఏమిటో, ఎక్కడికి పోతున్నారో వీళ్ళంతా అనుకున్నాను ఒక్కమాటు. ఇక్కడ్నుంచి ఎక్కడికి వెళ్ళడమా? ఇంకను ఈ కుక్ మనిషి నన్నిక్కడ విడిచి పోతాడు కాబోలు ఎలాగా అనుకుంటూ. నన్నెక్కడికేని హోటలుకి చిన్నదైతే సరిపోతుంది. పంపుతావా? అన్నాను. అంటే అతను హోటలుకి వద్దు. మీకంతా కొత్తగా వుంటుంది. మీకే సలహా చెప్పేవాళ్ళు వుండరు. ఇక్కడ ఇండియా హౌస్ అని ఒకటి గవర్నమెంట్ వారు ఏర్పాటుచేసిన వసతిగృహం వున్నది. అందులో అందరూ మీ దేశస్థులుంటారు. నిన్నక్కడ దిగబెడతాను. అక్కడనుండి నీ తరువాత ఏర్పాట్లు చేసుకో అని ఓ గుర్రపుబండెక్కించి. అతను కూడా నాతో కూర్చున్నాడు. క్రై వెల్ రోడ్డుకు పొమ్మని బండివాడితో చెప్పి చలిగాలి తగలకుండా తలుపులు బిగించాడు. పావుగంటలోనో, అరగంటలోనో ఇండియా హౌస్ దగ్గర బండి ఆగింది. మేము దిగి లోపలికి వెళ్ళాము. అక్కడున్న వసతి యజమాని కాబోలు నా స్నేహితుడు నన్ను పరిచయం చేశాడు. నా బాధ్యత అతనికి అప్పగించి, అతనికి కరచాలనం చేసి 'Good bye and good luck, young man. I wish you well. అని చరచరా బయటికి వెళ్ళిపోయాడు. నా సామాను లోపలికి రావడం నేను చూడనేలేదు. నా వెనుకనే వున్నది. నా యజమాని నన్నొకసారి నిదానంగా చూసి ఇండియాలో ఏ ప్రాంతం నుంచి వచ్చావు? అన్నాడు. మద్రాసు అన్నాను దర్జాగా. నన్ను కూర్చోమని సంజ్ఞ చేశాడు. నేను కూర్చున్నాను. ఇక్కడికెందుకు వచ్చావ్? అన్నాడు. ఎందుకొచ్చానేమిటి? వెధవ ప్రశ్న. ఇంత దూరం నుంచి తన ముఖారవిందం చూడ్డానికి వచ్చాననుకున్నాడు కాబోలును. నేను చదువుకోవడానికి వచ్చాను అన్నాను. ఏం చదువుతావన్నాడు. చదవడానికేముంది? బారిష్టర్ తప్ప మరేం చదవనని నా అభిప్రాయము. ఈ ఊళ్ళోనేనా? అన్నాడు. బహుశా ఎడింబరో అనుకుంటున్నానన్నాను.